హాయ్ అండి, నమో వెంకటేశాయ నమః, శ్రీ శ్రీనివాసాయ నమః. ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి మా యొక్క కల నెరవేరుతుందండి. మన యొక్క Chityala గ్రామంలో వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ సన్నిధి యందు మరి శ్రీ సత్యసాయి ఎంటర్ప్రైజెస్ సబ్ బ్రాంచ్ ఏర్పాటు చేయాలని ఎంతో కాలం నుంచి అనుకుంటూ ఉన్నాం. మరి ఆ బ్రాంచ్కు సంబంధించినటువంటి మేడం గారు, మేనేజర్ గారు వీరందరూ కూడా మేము 6వ తారీఖు, డిసెంబర్ 6వ తారీఖు ప్రారంభించాలని చెప్పి అనుకున్నాం. అదేవిధంగా వారు కూడా అక్కడి నుంచి దానికి సంబంధించినటువంటి మెటీరియల్ అంతా కూడా ఈ రోజున పంపించడం జరిగింది. అనకాపల్లి బ్రాంచ్ నుంచి వ్యాన్లో సబ్ బ్రాంచ్కి కావాల్సినటువంటి పరికరాలన్నీ కూడా మరి వారు పంపించడం జరిగింది. వాటన్నిటినీ కూడా మరి మా పిల్లగాళ్ళతో అన్నీ కూడా మా యొక్క రూమ్లోకి దించుతూ ఉన్నారు. వీటిలో ముఖ్యమైనటువంటి మిషనరీ సామాన్లు, కాటన్ విక్స్ మిషను, అదేవిధంగా mop machine, dhoop stick machine, rubber packing machine, వాటికి సంబంధించినటువంటి మెటీరియలు, కావలసినటువంటి పరికరాలు, కుర్చీలు, బల్లలు, మరి ఇవన్నీ కూడా వారు ఎంతో జాగ్రత్తగా మరి మా యొక్క ఇంటికి పంపించడం జరిగింది. ఈ బ్రాంచ్ని డిసెంబర్ 6వ తేదీ శుక్రవారం రోజున మధ్యాహ్నం 3 గంటల నుండి ప్రారంభించడం జరుగుతుంది. కనుక మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటువంటి వారంతా కూడా మరి ఈ యొక్క బ్రాంచ్కి విచ్చేసి మరి ఎంతో దూరంలో ఉన్నటువంటి బ్రాంచ్కి అందరూ వెళ్ళలేరని చెప్పని మా యొక్క బ్రాంచులు మరి అనకాపల్లిలో, రాజమండ్రిలో, ఇంకా అక్కడ దగ్గర ప్రాంతాల్లో ఎన్నో బ్రాంచులు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ వారందరికీ కూడా స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో అందరికీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదో ఒక పని చేసే విధంగా ఇక్కడ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో వారి యొక్క బ్రాంచ్ని, శ్రీ సత్యసాయి ఎంటర్ప్రైజ్ బ్రాంచ్ని మన యొక్క ఏరియాలో మరి ఓపెన్ ప్రారంభించాలని చెప్పడం జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి మెటీరియల్ అంతా కూడా వచ్చి ఉన్నది. ఆ మెటీరియల్ అంతా కూడా మరి దింపుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా, ఇంకా దూర ప్రాంతాల వారంతా కూడా మా యొక్క వత్సవాయి మండలం Chityala గ్రామం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దగ్గరలో పక్కనే ఉండబడేటువంటి ఇంటి యందు ఈ యొక్క సత్యసాయి ఎంటర్ప్రైజెస్ బ్రాంచ్ని డిసెంబర్ నెల 6వ తేదీ ప్రారంభించడం జరుగుతుంది. కనుక అందరూ కూడా విచ్చేసి ఎవరికి ఏది కావాలో అన్ని విషయాలు తెలుసుకొని స్వయం ఉపాధి శిక్షణా కార్యక్రమాలు పొంది వారు కూడా నెలసరి జీతాన్ని పొంది పనులన్నీ కూడా చక్కగా చేసుకుంటారని చెప్పిన ఉద్దేశంతో మరి యొక్క ఏర్పాటు చేయడం జరిగింది.